హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు తోటకూర తర్వాత తోటకూరని పులుసు పెడుతున్నాను అనమాట. ఎండు రొయ్యలను వేసి. చాలామంది ఆకుకూరలని తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు కానివ్వండి మనం కూడా అస్తమానం ఫ్రైని కూడా తినలేము కదా. అలాంటప్పుడు మనము ఈ ఇలాగ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండి. అయితే పచ్చిమిర్చి నేను వేసుకోలేదు, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, అవి కూడా ఈ కర్రీలో అంటే ఈ కూరలో కలిసిపోయి నవిలేస్తాము, బాగా కారం అయిపోతుందని నేను వేసుకోలేదు. మీకు నచ్చితే కనుక వేసుకోండి. తర్వాత రెండు టమోటాలు, తర్వాత పోపుకి కొద్దిగా ఆవాలు మెన్ ఆవాలు జీలకర్ర తీసుకోవాలండి. అలాగే ఇవేమో వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా పోపులోకి అనమాట. ఈ ఎండ్రాయిలను కూడా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా చింతపండు ఉంటే సరిపోతుంది. ఇవి కాకుండా ఈ కూరకి ఏమేం కావాలంటే ఉప్పు, కారం, పసుపు, ఈ మూడు వే ఇవి వేస్తే సరిపోతుందండి. నేను ఆల్రెడీ కుక్కర్ దాంట్లో నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్ దాంట్లోనే వేసేసుకున్నాను, శుభ్రం చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని, టమోటాలని వేసేస్తాను. అదిగోనండి ఉల్లిపాయ ముక్కల్ని, తర్వాత టమోటా ముక్కలను కూడా వేసేస్తాను. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, మీరు తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. కొంచెం కారము వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదు పచ్చిమిర్చి అవి వేసుకున్నారనుకోండి కొంచెం తగ్గించేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ రసాన్ని ఏదైతే ఉందో ఇది కొంచెం ఇదే రసం తీసేసి ఇందులో వేసేస్తున్నాను. చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్ ఇచ్చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోనండి ఉడు ఉడికిపోయింది కదా. మూడు విజిల్స్ లేదంటే ఐదు విజిల్స్ అయినా ఇచ్చుకుంటాము. అది తోటకూరను బట్టి, లేతగా ఉంటే కొంచెం తక్కువ ఇచ్చుకున్నా పర్వాలేదు. అలా అయిపోయిన తర్వాత ఇలా మెదిపేసుకోవాలన్నమాట. మనం అదే పప్పు గుత్తుంటుంది కదా, దాంతో ఇలాగా మెత్తగా అనేసుకోవాలి. తర్వాత పోపుకి మనం గిన్నె అది పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర వేసేసానండి. ఇప్పుడు దాన్ని ఎర్రగా వేపుకోవాలి. తర్వాత నేను పైన పొట్టు కూడా తీసేసుకొని దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసేస్తున్నాను. ఇవి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండు రొయ్యలను కూడా వేసుకుని ఎర్రగా వేపుకోవాలి.
ఎర్రగా వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎండ్రాయిలు అంతే వేగితే అంత టేస్ట్. పచ్చి పచ్చిగా వేసారనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. ఎర్రగా ఇలా వేపేసుకోవాలి. ఎండ్రాయిలు వేగిన తర్వాత మనము కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటాం. తర్వాత లాస్ట్లోనండి కరివేపాకు వేస్తాను. ఇది వేసినప్పుడు ఇంకా సౌండ్ మామూలుగా రాదనమాట. ఈ వేగిన పోపులోకి మనము కలిపి ఉంచుకున్నటువంటి అదే ఈ తోటకూర ఏదైతే ఉందో అదంతా వేసేసుకోవాలి. అంతేనండి, మనకి తోటకూర పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసండి. ఎందుకంటే ఎండ్రాయిలు వేపుతాం కదా, మంచి స్మెల్ వస్తుంది, తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుంది. అలాగే ఈ అల్యూమినియం పా అల్యూమినియం పాత్రలోనే ఏమీ ఉంచనండి, వెంటనే ఇప్పుడు స్టీల్ దాంట్లోకి తీసేస్తాను అనమాట కర్రీస్. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి తోటకూర టమోటో ఎండ్రాయిలు పులుసు అన్నమాట. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.